ఈరోజు మన vijayawadaను చూస్తా ఉంటే samajika చైతన్యాల వాడగా ఈరోజు vijayawada కనిపిస్తా ఉంది. భారతరత్న బాబాసాహెబ్ DrBRAmbedkar గారి మహావిగ్రహం statue of social justice ఆవిష్కరణ సందర్భంగా ఇవాళ ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి, మొత్తం దళిత జాతికి, బహుజనులకు, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే ప్రతి గుండెకు ఈరోజు మీ jagan అభినందనలు తెలియజేస్తా ఉన్నాడు ఈ వేదికపై నుంచి. ఈ మహా vigraham ఇది statue of social justice అంటే samajika nyaya మహాశిల్పం. ఎప్పుడైనా కూడా ఇటువంటి విగ్రహాన్ని చూసినప్పుడు మామూలుగా అమెరికాలో statue of Liberty అనే అమెరికాలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ statue of Liberty అంటే అమెరికా అని చెప్పి దాన్ని విన్నాం, దాని గురించి మనం మాట్లాడతాం. కానీ ఇక మీదటి నుంచి statue of social justice అంటే ఇక నుంచి ఇండియాలో vijayawada అని చెప్పి ఇక మీదటి నుంచి మారుమోగుతుంది.
ఈ vigraham మనందరి ప్రభుత్వం ఈ యాభై ఆరు నెలల్లో అడుగడుగునా కూడా అనుసరించిన samajika న్యాయానికి నిలువెత్తు నిదర్శనం. ఈ vigraham ఇక్కడే vijayawadaలో ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది.